Seven eight six news channel media, your voice our report.
Shri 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 Hazrat arshaduddin బాబా గారి గంధమహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు హాజరయ్యారు. అనంతరం భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. Welcome to seven eight six news channel media. ఈరోజు ప్రత్యేకంగా మన సంతపేటలో ఉన్న arshaduddin బాబా దర్గా వారి దగ్గర గంధ మహోత్సవానికి వచ్చినాం. ఇక్కడ ప్రత్యేకత ఏంది, దర్గాకి ఈరోజు గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. ఇక్కడ స్థానిక భక్తులు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం. ఏం పేరు మీది?
నా పేరు ఖాదర్ బాషా.
ఇక్కడ ఎప్పటి నుంచి జరుగుతుంది గంధం?
సో ఇది మేము దాదాపు ఒక పది సంవత్సరాలు మేము చేస్తాం ప్రజెంట్ అయితే. మేము మా ఆధ్వర్యంలో మా పూర్వీకులు ఆల్రెడీ చేసేవాళ్ళు తను ఆల్రెడీ గంధ మహోత్సవం.
ఫస్ట్ ఈ దర్గా ఎప్పుడు కట్టారు ఏంటి?
ప్రజెంట్ ఇది దర్బా షరీఫ్ అయితే కట్టేది వచ్చేసి last three four years back మేము మేము అన్ని బాగా కట్టాము. యాక్చువల్ ప్రీవియస్గా వచ్చి ఎట్లా ఉండిందంటే ఈ దర్బా షరీఫ్
ఇప్పుడు ఇక్కడ దర్గా దగ్గర ఈరోజు గంధ మహోత్సవం ఘనంగా జరిగింది.
ఈరోజు చాలా ఘనంగా జరిగింది. భక్తులందరూ వచ్చారు. అండ్ భక్తులందరికీ ఇక్కడ ఎలాంటి కోరికలైనా కూడా ఈజీగా సాల్వ్ సాల్వ్ చేస్తారు సార్. ఇంకోటి వచ్చేసి అన్న అన్నదాన ప్రసారం కూడా బాగా జరిగింది. ఇక్కడ దాదాపు ఈరోజు నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేసాము ఈరోజు ఘనంగా.
ఎంతమందికి అన్నదాన కార్యక్రమం? ఎంతమంది వచ్చారు భక్తులు?
దాదాపు ఐదు వందల దాదాపు అయితే ఆరు వందల మంది ఇక్కడ భక్తులు ఈజీగా వచ్చారు. మనకి అన్నదాన అది కూడా ఈజీగా జరిగింది.
ఎట్లా కమిటీ మెంబర్స్ అందరు ఉన్నారా దర్గాకి?
ఆ కమి ఈ దర్గా దర్గా కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు. ఆ దర్గా కమిటీ ఏమైనా చేయాలన్నా దర్గా కమిటీ ద్వారా అన్నీ చేస్తాము.
ఏం పేరు మీది? ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నారు?
నా పేరు నా పేరు రోషన్ జమీన్ అండి. దాదాపు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వస్తున్నాను వీటికి. కానీ ఇక్కడ ఏమంటే మన ఏదైనా కోరికలు ఏదైనా కావాలని బాబా దగ్గర వచ్చి మనకు అనుకు అని అనుకుంటే ఖచ్చితంగా మనకు అవుతుందండి. చెప్పాలంటే వాస్తవంగా ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కొద్దిగా పబ్లిక్ కూడా పెరిగినారు. అన్నదానం చేయడం మనకి బాగుంది. అంటే మా కమిటీ సభ్యులందరూ కలిసి చేయడం ఇంకా ఇంట్రెస్ట్ పెడుతున్నారు అనమాట.
ఓకే,
ఇది ఎట్లా అంటే ఇంకా అవేర్నెస్ ఇంకా అవ్వాలి ప్రజల్లో. ఇక్కడ దర్గా ఉంది, దీనికి ఏంది, దీని గురించి.
ఎలా ప్రత్యేకంగా లొకేషన్ ఎలా సంతపేట వస్తుంది?
సంతపేట నుంచి మన ఎంఆర్ ఆఫీస్ పై దారిలో అండి, లెఫ్ట్ సైడ్ లో ఉంది మన దర్గా అనమాట.
ఎదురుగా సిపిఎం ఆఫీస్ కూడా ఉండాలి కదా, సిపిఎం ఆఫీస్.
అవునండి, మీకు ఒక గుర్తు లేదు, మన వేలేడు దర్గాలో కూడా సమాధి మన శ్వాస పిచ్చిలా ఉంటుంది ఆప్షన్. సేమ్ గా మన బాబా దగ్గర అయింది, ఆ ఒక వన్ ఇయర్ బిలో అయింది అనమాట.
ఎప్పుడు ఎప్పుడు జరిగింది? వీడియో ఉందా మీ దగ్గర?
వీడియో కూడా ఉంది మన దగ్గర.
ఓకే.
బాబా గారు ఎట్లా మన శ్వాస పీల్చుకుంటామో సేమ్ అలాగే, అంటే మేము చూస్తాం కాబట్టి మేము వీడియో తీస్తాం అంత క్లారిటీ చెప్పగలుగుతున్నాం మేము.
ఎవరు దర్గాకి ఇన్ఛార్జ్ ఇక్కడ కమిటీ మెంబర్?
అంటే ఇంతకుముందు ఒక అన్నగా ఉన్నారు, ఆయన ఇప్పుడు లేరు. ఆయన ఇంకా మిగతా కమిటీ మెంబర్స్ మొత్తం కలిసి దీనికి సంబంధించిన ప్రతి ఒక్కటి చేస్తారు అనమాట. కానీ చాలా హ్యాపీగా ఉంది ఈసారి చేయడం కూడా. పబ్లిక్ బాగా వచ్చింది, మేము కూడా హ్యాపీనెస్. అంతే, అంత అంత కష్టపడడం కాబట్టి మా కూడా కొద్దిగా బాగుంది అనమాట.
ఇదే అండి ఈరోజు ప్రత్యేకంగా seven eight six media arshaduddin బాబా దగ్గర దగ్గర వచ్చున్నాము. ఇంకా అనేక వీడియోస్ మేము ముందుకు తెస్తాం. మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.